నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఆ ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరు కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద ఆ యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో ఆ అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు, సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి ఆ కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఒక వ్యక్తి ఆ అత్యంత శక్తివంతుడుగాను, తరువాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండే వారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతో పాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి ఆ దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతో పాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల ఆ కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఆ ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ఆ ముఖ్యంగా ఏంటంటే, అయితే ఈ పితృపక్ష కాలంలో మనకి ఈ గజకేసరి రాజయోగము చంద్ర గురు సంయోగం వల్ల ఏర్పడింది కాబట్టి అది మనకి ఆ కరెక్ట్ స్పాన్ ఆఫ్ టైం ఎప్పుడంటే పద్నాలుగు పదిహేను ఈ సమయంలో ఏర్పడుతూ ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. అంటే దానికి ముందు ఏడు రోజులు, తర్వాత ఏడు రోజులు కూడా అత్యంత విశిష్టమైనవి కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి అందరికీ ఆ మీకు నేను ఫలితాలు చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. తూచా తప్పకుండా ఈ పరిహారాలను పాటించుకోవడము, మీరు ఏం చెయ్యాలో అనేది కూడా చేసుకుని జాతక పరిశీలన చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే, ఇన్ కేస్ మీ జాతకంలో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ రాజయోగం అనేది వర్తించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నమాట. అయితే ఆ ముందుగా మనం ఒక్కొక్క రాశి వారిగా ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఈ గజకేసరి రాజయోగంలో ఈ సమయం తక్కువ సమయంలో విద్యార్థులు గ్రూప్ స్టడీస్ కానీ పోటీ పరీక్షలు కానీ మీరు రాసి ఉన్నా లేదా రాయాలని అనుకున్నా ఈ సమయంలో కనుక మీరు అటెంప్ట్ చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న గోల్స్ కానీ టార్గెట్ కానీ, నాకు ఈ ర్యాంక్ రావాలి, నేను ఈ కాలేజీలో చదవాలి, లేదా నాకు ఇది కావాలి అని మీకేవో ఉంటాయి కదా, వాటిని కనుక మీరు ఈ సమయంలో కనుక ఇంప్లిమెంట్ చేసినట్టయితే సక్సెస్ రావడము ఖాయము. ఎందుకంటే మీకు ఆ మంచి సమయం అనేది ఈ గజకేసరి రాజయోగంలో కనబడబోతోంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి ప్రతి స్టూడెంట్ కూడా. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు కొత్త కొత్త అవకాశాలు రావడంతో పాటు మీరు ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళడం కానీ, లేదా అంటే వేరే ప్రాంతానికి వెళ్ళడం కానీ, లేదా కొంతమంది దే వేరే దేశాలకు వెళ్ళడం కానీ జరిగే సూచనలు కనబడుతున్నాయి. దాన్ని మీరు ఆ అంటే మీ పై అధికారులతో మాట్లాడడం కానీ, లేదంటే దానికి సంబంధించిన టాలెంట్ ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడంలో కానీ, ఇలాంటి విషయాల్లో కొంచెం శ్రద్ధ, ప్రణాళిక ఈ రెండు పెట్టుకున్నట్టయితే అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే కొంతమందికి కొన్ని సంవత్సరాల నుంచి మాకు ప్రమోషన్ రావట్లేదు, గవర్నమెంట్ కానీ లేదంటే ప్రైవేట్ కానీ ఏ సెక్టార్ లో ఉన్న వారికైనా ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించినటువంటి ఆ ప్రణాళికలు కానీ లేదా పై అధికారులతో మాట్లాడుకోవడం కానీ ఇలాంటివన్నీ చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి మీకు.
అంటే ఈ సమయంలోనే మీరు ఒప్పందాలు చేసుకోవడం కానీ, లేదా ఒకళ్ళొకళ్ళు కూర్చుని మాట్లాడుకోవడం కానీ, టర్మ్స్ అండ్ కండిషన్స్ డిస్కస్ చేసుకోవడం కానీ, నేను ఇలాగా మీతో భాగస్వామి పార్ట్నర్షిప్ చేద్దామనుకుంటున్నాను అని మాట్లాడుకోవడము, ఒప్పందాలు చేసుకోవడము, దానికి సంబంధించినటువంటి ప్లెయిన్ ట్రాన్స్పరెంట్ క్లిస్టర్ క్లియర్ గా మీరు మాట్లాడుకుని ఆ ఆ దిశగా మీరు వెళ్ళినట్టయితే సక్సెస్ రావడం అనేది ఇది లాంగ్ టర్మ్ లో వచ్చే సక్సెస్ కాబట్టి వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే కొత్త పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకున్నా, లేదా కొత్తగా ఏదైనా కొనాలి అని అనుకున్నా దానికి ఇది అత్యంత శుభ సమయము, వృధా చేసుకోకండి. ఎందుకు అంటే గురు సంపదలకు కారకుడు కదా, ఈ సమయాన్ని పట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆ ఉత్సాహం కూడా పెరుగుతుంది, కానీ ఆ సమస్యల వల్ల కొంత నీరు గారే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏవైనా మీకు ఉంటే వెంటనే డాక్టర్ పర్యవేక్షణ తీసుకుని సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. లేదంటే కనుక ఈ మంచి సమయాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య మంచి వాతావరణం ఉంటుంది. స్నేహితులతోనూ తర్వాత కుటుంబంలోనూ శుభ వార్తలు వినడంతో పాటు శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా జరిగే అవకాశం ఉంది. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రజల యొక్క మద్దతుతో పాటు కొత్త కొత్త పదవులు రావడం కానీ, వేరే ఆ కాన్స్టిట్యూషన్ కి అంటే వేరే వేరే ప్రాంతానికి మీరు వెళ్ళి అక్కడ నెగ్గడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ చేసుకోండి. అంటే మీరు ఉన్న స్థానంలో కాకుండా వేరే స్థానంలో గెలిచే అవకాశాలు కానీ, అక్కడ నామినేట్ చేసుకుంటే అక్కడ స్థిరపడే అవకాశాలు కానీ కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే పరిహారాలు ఆదివారం రోజు, అంటే ఈ సమయంలో మనకి ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాల పాటు గోమాత పూజ చేసుకోవడంతో పాటు, మాకు గోశాలకు దగ్గరలో లేవు, మేము వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు గోమాతకు పూజ చేసుకోవడము, గోమాతకు ఆహారాన్ని కనుక తినిపించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు పేద విద్యార్థులకు ఒకరికైనా ఇద్దరికైనా, విద్యార్థులు ప్రతి దగ్గర ఉంటారు కదా, మీ పిల్లలు కాకుండా వేరే పిల్లలకు, పేద పిల్లలకు పెన్నులు, పుస్తకాలు మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక ఆ గురువు యొక్క అనుగ్రహం అంటే పూర్తిగా దొరికే అవకాశం కనబడుతోంది. ఈ గజకేసరి రాజయోగాన్ని అస్సలు వృధా చేసుకోకండి. నమస్తే. ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ఆ ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి ఆ కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. ఆ పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు ఆ మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.